ద్వితీయానువాకః. అనఘ త్రికరణశక్తిస్వరూప త్రిమూర్తిపతిరివ అపునఃకర్మ తప్తోనఘస్త్రిషు. అనఘ అనగా జీవుడే తాత్పర్యము. ఎట్టు శ్రీ దత్తభగవానుడు త్రిమూర్తి స్వరూపుడో అట్లే అనఘ అనబడు జీవుడును మనోవాక్కాయములను మూడు కరణములతో వాక్కును సూచించు సరస్వతి, కాయము అనగా ద్రవ్యమును సూచించు లక్ష్మి, మనస్సు అనగా చిచ్చక్తిని సూచించు గౌరి అనబడు త్రిశక్తుల స్వరూపముతోనున్నాడు. ఈ జీవుడు చేసిన పాపములకు పశ్చాత్తాపపడి సవరించుకొని మరలా చేయకుండుట చేత తన సర్వ పాపములను పోగొట్టుకొని అనఘ జీవుడగుచున్నాడు. మనోవాక్కాయముల పాపమును అనగా అఘమును పోగొట్టుకున్న జీవుడే అనఘ అనబడును. జీవుడు ప్రకృతి రూపుడు కావున స్త్రీలింగముతో చెప్పబడుచున్నాడు. అనఘాం అధర్మముక్తాం శ్వేతాం గాం పాలయతి గోపాలః నస్త్రీ గావౌ జీవ ఏవ తత్వతః. అధర్మమైన పాపమును వదలి స్వచ్ఛమైన తెల్లని ధర్మస్వరూపమును గల అనఘాదేవి అనగా పాపరహితుడైన జీవుడే తెల్లని స్వచ్ఛమైన పావన గోమాత. ఇట్టి గోవును అనగా జీవుని దత్త భగవానుడు వెంట నుండి పాలించుచున్నాడు. కావున గోపాలుడు అనబడుచున్నాడు. కావున తత్వమును విచారించినచో జీవుడే తప్ప అనఘయను స్త్రీ కాని గోవు అగు పశువు కాని కాదు. జీవుడే ఈ అనఘ, జీవుడే ఈ గోవు. వినయ సాధ్వస భయభూషణో జీవోపి ప్రపన్నః స్త్రీ పురుష జీవ సూచితే నాహంతా నాసూయా. వినయముతో లజ్జతో భయముతో ఎట్లు ఈ మూడు అలంకారములతో శోభిల్లుచు స్త్రీ తన భర్తనే శరణాగతి చేయునో అట్లే జీవుడును దత్త భగవానుని శరణాగతి చేయవలయును. ఈ తత్వమునే ఈ లోకములో స్త్రీ వేషములో ఒక జీవుడు, పురుష వేషములో మరి ఒక జీవుడును సూచించుచున్నారే తప్ప పురుష వేషములోనున్న జీవుడు తాను నిజముగా పురుషుడనని అహంకరించరాదు. అట్లే స్త్రీ వేషములోనున్న స్త్రీ తాను మరి ఒక జీవుని సేవించవలసిన కర్మ పట్టినది అని అసూయను చెందరాదు.